నేను యాక్చువల్గా నా ప్రొఫెషనల్ వచ్చేటప్పటికి నాది కన్సల్టెన్సీ అండి, insurance consultancy.
Okay.
Insurance, loans, mutual funds అన్నీ చూస్తూ ఉంటాను. మా మిస్సెస్ కూడా ఆఫీస్ నేను ఎలా వచ్చేటప్పుడు లేదా వర్క్కి వెళ్ళినప్పుడు మొత్తం ఆఫీస్ అంతా తనే చూసుకుంటూ ఉంటుంది.
సో ఇక్కడ క్లయింట్స్కి ఆత్మస్థైర్యాన్ని ఇస్తున్నారు, అట్ the same time Ghar వాపసిలో వాళ్ళకి కూడా స్థైర్యాన్ని నింపి మళ్ళీ తీసుకొస్తున్నారు.
yes ఎస్, గర్వాపసి గురించి మాట్లాడితేనండి కొన్ని విషయాలు మీరు ఇందాక ప్రశ్న అంటే మన ఇంటర్వ్యూ మొదలైనప్పుడే ఒక అద్భుతమైన మాట అన్నారు, ఇంట్లోంచి తప్పుపోయిన వాళ్ళని తీసుకురావడం అనేది ఇంటింటి ధర్మ ప్రచారం అని సమరసతా సేవ ఫౌండేషన్ చేస్తూ ఉంటుందండి.
అవునండి.
ఇంటింటి ధర్మ ప్రచారం చేస్తున్నప్పుడు కొంతమంది క్రైస్తవుల ఇళ్ళకు కూడా వెళ్తాం మనం.
ఓకే.
వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులను చూసి అక్కడ ఉండలేక తిరిగి రావాలంటే ఎటువంటి ప్లాట్ఫామ్ ఉందో తెలియక బాధపడుతూ ఉంటారు. మనం వెళ్ళినప్పుడు మీరు అన్నారు చూసారా, ఇంటి నుంచి తప్పిపోయిన తర్వాత మళ్ళీ ఇంటి సభ్యులు కనబడితే పిల్లలు ఎలా ఏడుస్తారు, అలా ఏడ్చిన సందర్భాలు ఉన్నాయండి.
అవునా? బేసిక్గా సత్యవాణి గారు అని వారితో నేను ఇంటర్వ్యూ చేశాను, భారతీయ సత్యవాణి గారు అంటారు.
ఎస్, భారతీ సత్యవాణి గారు.
వారితో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వారు ఒక మాట మాట్లాడారు. అదే అమ్మా అంటే అమ్మ అమ్మ అంటూ మాట్లాడారు ఆవిడ, నాతో చాలా పెద్దవారు.
అవునవును తెలుసండి.
అయితే నాన్న అమ్మో, మన ధర్మం నుంచి వెళ్ళి బయటకు వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది క్రిస్టియన్లు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తిరిగి ఎలా రావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు, అక్కడ ఉండలేక ఏడుస్తున్నారు, అసలు మేము ఉండాలా పోవాలా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పేసి వారు కూడా మాట్లాడారు. ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే వారి మాటలు నాకు గుర్తొచ్చాయి.
అవునండి,
యా, అంటే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏమంటుంటారు వాళ్ళు మీతో?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. సాధారణంగా మనం అలాంటి వాళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే, మేము హిందుత్వంలో ఉన్నప్పుడు ఏవో కొన్ని సమస్యలు వచ్చినాయి. సమస్యలు వచ్చినప్పుడు మాకు ఇది, మీకు ఈ సమస్య ఏమీ కాదు, మేము ఉన్నాము వెనకాలని ఓదార్చిన వాళ్ళు ఎవరూ లేరు. చుట్టుపక్కల వాళ్ళందరూ హిందువులే.
ఓకే.
కానీ ఎక్కడి నుంచో వచ్చిన ఒక పాస్టరు మేము బాగుండాలని చెప్పి, మా ఆరోగ్యాలు బాగుండాలని, లేదా ఇంట్లో ఆర్థిక పరంగా బాగుండాలని ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేస్తే అతని మాటలకి ఆకర్షితులై అటువైపు వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అది ఒక అగాధం అని చెప్పి. అక్కడ ఉండలేకపోతున్నాం, గతంలోనే బాగుంది మనకు, ఆ గత జీవితమే బాగుంది, ఇక్కడ ఇంకా నరకంగా ఉంది అని అన్నప్పుడు ఇక్కడ తీసుకునే వాళ్ళు ఎవరో కనబడట్లేదు వాళ్ళకి. వాళ్ళు
అంటే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారా మేము తిరిగి రావాలి, స్వధర్మంలోకి రావాలి అని?
చేస్తున్నారండి, చాలామంది చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారండి, చాలామంది చేస్తున్నారు.
ఓకే.
ఇప్పటికీ 660 మండలాల్లో ఆంధ్రప్రదేశ్లో 400 మండలాల్లోనే మన పని జరుగుతుంది.
ఓకే.
ఇంకా 260 మండలాల్లో మనం ఇంకా అడుగు పెట్టలేదు మన పని.
ఓకే.
సో ఎందుకు అక్కడ కూడా అడుగు పెడితే అక్కడి నుంచి ఇంకెంతమంది వస్తారు? అయితే ఇదేదో పెద్ద సంఖ్యని నేను చెప్పను, వెళ్ళిన వాళ్ళు చాలామంది వెళ్ళారు, చాలా నష్టం జరిగింది, కానీ తిరిగి వచ్చే పని మొదలైంది.
అవును.
అట్ the same time ఇంకొక విషయం కూడా నేను ఇక్కడ కోట్ చేయాలి. సుమారు 15 లక్షల మంది తెలుసో తెలియకో చర్చికి వెళ్ళేవాళ్ళు ఆగిపోయారు. అంటే మన హిందువులే చర్చికి వెళ్తే కూడా మంచి జరుగుతుంది.
15 లక్షల మంది అంటే ఎలా చెప్పగలిగారు మీరు ఇది?
15 లక్షల మంది చర్చికి వెళ్ళేవాళ్ళు.
కరెక్ట్ అండి. ఇప్పుడు మనకు ఒక, నేను చెప్పాను కదా, సుమారు 12,000 మంది కన్వీనర్ల వ్యవస్థ మనం పనిచేస్తున్నాం అనుకోండి.
అవును. అవును.
వీళ్ళు ఇంటింటి ధర్మ ప్రచారం వీళ్ళు చేస్తున్నప్పుడు ప్రతిదీ కూడా రాసుకుంటామండి. ఫ్యామిలీ, ఫోన్ నెంబరు, ఎవరు వెళ్ళిపోయారు, ఎవరు వద్దాం అనుకుంటున్నారు.
ఓకే.
అలాగే మీ ఇంట్లో ఉన్నవాళ్ళు మేము అక్కడ తెలుసో తెలియక అక్కడ వెళ్తున్నాం అన్నప్పుడు మనం సత్సంగాలు ఏర్పాటు చేస్తాం.
ఓకే.
సత్సంగాలు ఏర్పాటు చేసినప్పుడు మనం చెప్తాం హిందూ ధర్మం యొక్క గొప్పతనం అని చెప్తున్నప్పుడు వాళ్ళు అక్కడ చెప్పిన సందర్భాలు మేము తెలుసో తెలియకో వెళ్తున్నాం, అయితే ఇక్కడి నుంచి వెళ్ళాం. ఇలా డేటా అంతా కూడా మనం క్రోడీకరించి ఒక చోట ఉంటుంది. అయితే కొన్ని విషయాలు బహిర్గతంగా చెప్పకూడదు, హిందూ బంధువులు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అయితే ఇంకో కొన్ని విషయాలు చెప్పాలి. మీరు అడుగుతున్నప్పుడు అంటే పని చేస్తున్నాను కాబట్టి మనసులోంచి ఇంకా ఎక్కువ ఎక్కువ భావాలు బయటకు వస్తూ ఉంటాయి.
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా తెలియాలి.
ఎస్,
ఎందుకంటే మన ఇంట్లో నుంచి ఒకరు బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారనే విషయం మనం తెలుసుకోకపోతే చాలా పెద్ద నేరం అవుతుంది అది.
అవునండి.
ఖచ్చితంగా దాన్ని మనం మార్చుకోగలగాలి. ఒకవేళ తప్పు మనది అయి ఉంటే.
ఎస్
కాదు మన తప్పు కాదు, బయటవాడు ఏది చిన్నపిల్లలు బయటకు వెళ్తుంటే మనం చెప్తాం ఏదో చాక్లెట్ ఇస్తే వెళ్ళొద్దమ్మా నువ్వు అక్కడికి, వాడు చాక్లెట్ ఇచ్చి నిన్ను కిడ్నాప్ చేస్తాడేమో, bad touch good touch ఇవన్నీ స్కూల్లో ఇప్పుడు నేర్పుతున్నారు పిల్లలకి.
yes
ఎందుకంటే దరిద్రం అలా ఉంది బయట.
ఎస్ ఎస్ అవునండి.
సో ఆ విషయాలు ఖచ్చితంగా తెలిస్తేనే బయటకు వెళ్లకుండా ఉంటాడు వీడు ఫస్ట్. ఎందుకంటే బయట ఏదో ఉంది, దూరపు కొండలు నునుపు అని మన సామెత ఊరికే రాలేదు కదా.
అవునండి, ఊరికే రాలేదు కదా. అవును.
సో ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకపోవడానికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో, ఎందుకంటే మీరు ప్రాక్టికల్గా చూశారు, అంతమందిని చూశారు, ఒక 15 లక్షల నెంబర్ చెప్తున్నారు మీరు, చిన్న నెంబర్ కాదు అది.
ఎస్ ఎస్ ఎస్
అండ్ యాజ్ పర్ మీ ప్రతిదీ మళ్ళీ ఆన్ పేపర్ ఉంది మీ దగ్గర, ఊరికే ఏం చెప్పట్లేదు కదా, నోటి మాటగా చెప్పే విషయాలు కాదు ఇవి.
ఎస్ నోటి మాటగా చెప్పే ఉండవు కాదు.
సో ఖచ్చితంగా తెలియాలండి, ఇవి తెలియాల్సిన వాళ్ళకి చాలా తెలియాలి.
ఎస్.
సో మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూని సాధ్యమైనంత మట్టుకు షేర్ చేయండి. ఎందుకంటే మనం అందరం అనుకుంటాం, అరే మన ధర్మాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారే, మన ధర్మంలో ఘర్వాపసి చేస్తే బాగుంటుంది, వాళ్ళు వస్తే బాగుంటుంది, లేకపోతే ఉన్న వాళ్ళు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి. సో ఊరికే ఉండరు, వాళ్ళకి విషయం తెలిస్తే ఖచ్చితంగా ఇక్కడే ఉంటారు. సో విషయం తెలియాలంటే మీరు ఈ వీడియోని షేర్ చేయాలి. నేను ఏదో లాస్ట్ దాకా అయిపోయిన తర్వాత చెప్పట్లేదు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది కాబట్టి ముందే మీకు చెప్తున్నాను.